Welcome to my channel. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి అన్ని మండీల యాక్షన్ మొత్తం పూర్తయిందండి. టాప్ రేట్ చూసుకుంటే 800 అయితే ఒక మండీలో టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక మిగతా మండీలో చూసుకుంటే 750, 780 ఇట్లా అక్కడక్కడ నెంబర్ 1 ఐటాలు ఉండేటివి టాప్ రేట్లు పడ్డాయి. ఇక 710, 720 కూడా కొన్ని కొన్ని మండీలు అయితే పడడం జరిగింది. ఎక్కువగా క్లాస్ వచ్చి 600 నుంచి 700 లోపల అయితే క్లాస్ అయితే పడడం జరిగింది. కానీ అవి బెస్ట్ క్వాలిటీలు కాదు, ఒక రకంగా ఉండే క్లాసులు, ఒక రకంగా ఉండేటివన్నీ 600 నుంచి 700 వరకు అయితే పడడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 500 నుంచి 600 వరకు అయితే పలకడం జరిగాయి. ఇక మచ్చకాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 300 నుంచి 450 రూపాయల వరకు అయితే వేలంపట్ల పలకడం జరిగింది. పొడికాయలు చూసుకుంటే ఎక్కువ మచ్చకాయలు డ్యామేజ్ ఉండేకాయ 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు పలికితే, కొంచెం బాగుండే పొడికాయలు, బాగుండే కాయలు 100, 150 రూపాయలు అయితే పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర ఏమైనా తగ్గిందా పెరిగిందా అనుకుంటే ఏ మాత్రం పెరగలేదు, ఏ మాత్రం తగ్గలేదు. ఎందుకంటే నిన్న క్వాలిటీలు అయితే ఏం లేవు, అంత బెస్ట్ క్వాలిటీ లేవు. క్లాసులు కూడా నిన్న తక్కువే. ఈరోజు కొంచెం క్లాసులు కొంచెం బాగున్నా కూడా కొంచెం అక్కడక్కడ కొంచెం బాగుండే క్వాలిటీలు అవి 7, 710, 720 అట్లా మండికి ఒక ఐటమ్ వేస్తారు. 800 టాపు. ఇక నిన్న మాదిరే ధరలు కూడా వెళ్ళాయి. దిగుమతి కూడా నిన్న లాగుంది, పెద్దగా ఏమి తేడా లేదు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.